శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎస్ఎం శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. సంప్రదించాల్సిన phone number 9014339338. Hi friends, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, ఒకవేళ మీ ఇంట్లో కూడా బిళ్ళగన్నేరు మొక్కలు నాటారా? అయితే ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. బిళ్ళగన్నేరు మొక్క యొక్క కొన్ని రహస్యాలను మీకు ఎవ్వరూ కూడా చెప్పరు. ఈ మొక్కలను ప్రతి ఒక్కరూ కూడా వారి ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. కాని వీటి ఉపయోగాలు, వీటి వల్ల కలిగే నష్టాల గురించి ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మీరు కూడా ఈ బిళ్ళగన్నేరు మొక్కలను ఇంట్లో పెట్టుకున్నారా? లేదా వాటంతటా అవే పొరపాటున పెరిగాయా? అయితే మీరు వెంటనే ఈ పని చేయండి, లేదంటే పశ్చాత్తాపడాల్సి వస్తుంది. బిళ్ళగన్నేరు మొక్కలో ఈ ఒక్క గొప్ప విశేషం ఉంటుంది. ఒకవేళ మీరు పొరపాటున వీటిని దేవుడికి సమర్పించారా? అయితే ఖచ్చితంగా చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయటానికి మీరు ఎలాంటి ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు. ఈరోజు ఈ వీడియోలో చెప్పబోయే సమాచారం మీకు ఎంతో విలువైంది. కాబట్టి ముందు వీడియోని లైక్ చేయండి, తర్వాత ఈ వీడియో యొక్క ప్రయోజనాలు మీరు కూడా పొందండి. ఫ్రెండ్స్, ఇకపోతే ధనవంతుల ఇళ్లల్లో, డబ్బులు ఎక్కువగా ఉన్నవారి ఇళ్లల్లో ఈ బిళ్ళగన్నేరు మొక్కలు మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ బిళ్ళగన్నేరు పువ్వులు అనేక రంగుల్లో ఉంటాయి. ఈ మొక్కలు ఎవరింట్లో అయినా కూడా చాలా తేలికగానే మొలుస్తాయి. అయితే ఫ్రెండ్స్, మీకు చెప్పబోయేది ఏంటంటే ఈ బిళ్ళగన్నేరు యొక్క రంగురంగుల పువ్వులు మీ అదృష్టాన్ని మారుస్తాయి. రాత్రికి రాత్రే ఇవి మీ భాగ్యాన్ని మారుస్తాయి. అవును ఫ్రెండ్స్, మీరు విన్నది నిజం. ఏ విధంగా అయితే ఇవి రకరకాల రంగుల్లో ఉంటాయో అదేవిధంగా మీ జీవితాన్ని కూడా ఈ పువ్వులు రంగులమయం చేస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ పువ్వులతో చేసే పరిహారాన్ని మీరు కూడా తప్పకుండా చేయండి. దాని లాభాలను మీరే స్వయంగా చూస్తారు. ఒకవేళ మీరు కూడా మీ జీవితంలో చాలా కష్టాలు పడుతున్నారా? సక్సెస్ను పొందటం కోసం అయినా సక్సెస్ను పొందలేకపోతున్నారా? లేదా మాటిమాటికి ఫెయిల్యూర్లే ఎదురవుతున్నాయా? మీకు మాటిమాటికి నిరాశ ఎదురవుతుందా? అయితే మీరు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయాల్సిందే. ఒకవేళ ఎవరైనా సరే ఏదైనా పనిని ప్రారంభించినప్పుడు లేదా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడు అందులో వారికి నష్టాలు వస్తున్నా లేదా వ్యాపారంలో అనేక రకాలైన ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ వ్యక్తి చాలా బాధపడుతుంటారు. మరియు అతను ఏమని ఆలోచిస్తాడంటే, ఇక నేను ఈ వ్యాపారాన్ని మూసివేయటమే మంచిది అని అనుకుంటాడు.
ఇక ఈ పని చేయటం వల్ల నాకు ఎటువంటి ఉపయోగం కలగటం లేదు, మరియు ఈ పని వల్ల నాకు ఎలాంటి లాభాలు రానప్పుడు నా ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడటం లేదు, కాబట్టి ఈ వ్యాపారాన్ని నేను మూసివేయటమే మంచిది అని ఆ వ్యక్తి ఆలోచిస్తాడు. ఇక ఈ పని నేను ఆపేస్తాను, దీన్ని మూసేస్తాను, ఈ పని వదిలేసి వేరే పని చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఇలా ఆ వ్యక్తి తన పనులు కూడా మారుస్తూ ఉంటాడు. ఏదో కష్టపడతాడు, అయినప్పటికీ కూడా అతనికి సక్సెస్ అనేది లభించదు. అలాగే వారు కోరుకున్న విధంగా వారి మనస్సులోని కోరికలు నెరవేరే విధంగా వ్యాపారం కూడా నడవదు. కాబట్టి ఒకవేళ మీరు కూడా వ్యాపారం చేస్తుంటే అందులో మీకు మాటిమాటికి ఇబ్బందులు కలుగుతుంటే, లేదా మీరు ఏ పని చేసినప్పటికీ కూడా అందులో సక్సెస్ను సాధించలేకపోతుంటే, లేదా మీరు ఏదైనా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ అందులో కూడా సక్సెస్ను పొందలేకపోతే, అప్పుడు మీరు ఈ పరిహారాన్ని ఒక్కసారి ఖచ్చితంగా చేసి చూడండి. మీరు దీని పరిణామాలు, దీనివల్ల కలిగే లాభాలను స్వయంగా మీరే చూస్తారు. ఇక ఇదే కాకుండా ఈ పరిహారాన్ని వాళ్లు కూడా చేయవచ్చు. ఎవరైతే అప్పుల బాధల్లో కూరుకొని పోయి ఉంటారో, బాగా ఎక్కువగా అప్పులు చేసి అప్పులు తీర్చలేని పరిస్థితుల్లో ఉంటారో అలాంటి వారు కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. అయితే ఒక్కోసారి ఒక వ్యక్తి జీవితంలో ఎంత కష్టపడ్డా కూడా వారి జీవితంలో వారు సక్సెస్ సాధించలేరు. అదే కొంతమందిని మనం చూసినప్పుడు వారు రాత్రి పగలు కష్టపడి వారి కష్టానికి తగినట్లు డబ్బులైతే వస్తాయి, కానీ వారి దగ్గర డబ్బులు అస్సలు నిలబడవు. అలాగే ఒకసారి అనారోగ్యాలు వచ్చి డబ్బు ఖర్చయిపోతే ఇంకోసారి ఏదో ఒక కారణం వల్ల వారి డబ్బంతా కూడా ఖర్చయిపోతూ ఉంటుంది. మొత్తంగా చూసుకుంటే వారు సంపాదించిన ధనం ఏదైతే ఉందో అది మంచి కార్యక్రమాలకు తక్కువగాను, అనవసరమైన ఖర్చులకు, హాస్పిటల్ ఖర్చులకు ఎక్కువగాను పోతూ ఉంటుంది. దీనివల్ల వాళ్ళు ఎంతో దిగులుగా ఉంటారు. మరియు నెల పూర్తి కాకముందే వారి దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా అయిపోతూ ఉంటాయి. ఖర్చుల కోసం ఎవరో ఒకరి దగ్గర అప్పులు చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అయితే అప్పులు అనేవి ఎవరు కూడా ఇష్టంతో చేయరు కదా. ఎప్పుడైతే వారిపైన భారం అనేది పెరిగిపోతుందో, వారి జీవితంలో చాలా పెద్ద కష్టం వచ్చినప్పుడు ఇంటిని నడపవలసిన బాధ్యత అనేది ఆ వ్యక్తిపైన ఉంటుంది. కాబట్టి ఇంటిని నడపటం కోసం ఎవరో ఒకరి దగ్గర నుండి ధనాన్ని అప్పుగా తీసుకుంటూ ఉంటారు. వచ్చే నెలలో అప్పు తీరుద్దాంలే అనుకుని అప్పు చేస్తూ ఉంటారు. కానీ ఇంకొక నెలలో కూడా వారు అప్పు తీర్చలేకపోతారు. వారి తరపున అప్పుల భారం అనేది పెరిగిపోతూ వస్తుంది. అప్పులను తీర్చటానికి వారు ఎంతో కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి మీ జీవితాల్లో కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే ఈ పరిహారాన్ని మీరు తప్పకుండా చేయండి. ఈ పుష్పాలను మీరు సరైన విధంగా ఉపయోగించినట్లయితే, భగవంతుడికి ఈ పువ్వులను సమర్పించినట్లయితే మీ జీవితంలో ఉన్న సమస్తమైన కష్టాలు, అన్ని రకాల సమస్యలు కూడా దూరమైపోతాయి. దానితో పాటు మీ మనసులో ఉన్న ఏ కోరిక అయినా కూడా చాలా తొందరగా నెరవేరుతుంది. దీంతో పాటు మీ జీవితంలో ధనానికి సంబంధించిన ఇబ్బందులు అనేవి పెరిగిపోతున్నట్లయితే మీ జీవితంలోనికి ధనం రావటం ఆగిపోయినట్లయితే మీరు కోరుకుంటున్నారా? మీ జీవితంలో కూడా ధనవర్షం కురవాలి అని కోరుకుంటున్నట్లయితే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. కేవలం మీరు ఈ మొక్కను మీ ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లో ఈ మొక్కను నాటండి. దీంతో ఈ మొక్క అనేది మీ ఇంట్లోకి ధనాన్ని ఆకర్షించటం మొదలు పెడుతుంది. ఒకవేళ మీ ఇంట్లో ఈ మొక్క నాటటానికి స్థలం లేకపోతే కనుక మీరు ఈ మొక్కని పూల కుండీలో నాటినా సరే ఎంతో బాగుంటుంది. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీరు ఏ పని చేసినా కూడా అందులో మీకు తప్పకుండా సక్సెస్ అనేది లభిస్తుంది. మీరు ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీరు మట్టి పట్టుకున్నా కూడా అది బంగారమవుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో 3 నుంచి 4 పరిహారాల గురించి తెలుసుకుందాం. ఇవన్నీ కూడా ఈ బిళ్ళగన్నేరు పూలకు సంబంధించిన పరిహారాలు. మీరు ఈ పరిహారాలు చేసినట్లయితే కనుక చాలా చాలా లాభాలను మీరు పొందుకోవచ్చు. దీనికోసం మీరు చేయాల్సిందల్లా ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారాలు అన్నీ కూడా చాలా శ్రద్ధ పెట్టి వినండి. మీరు ఈ పరిహారాన్ని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇందుకోసం వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూడండి. ఈ పరిహారాలు అన్నీ కూడా మీరు అప్పుడే చేయండి. ఎప్పుడైతే వీడియో మొత్తం చూస్తారో అప్పుడు మాత్రమే చేయండి. అయితే మనకి ఈ భూమి మీద చాలా రకాల మొక్కలు, వృక్షాలు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి మొక్కకి కూడా ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. అందులో కొన్ని మొక్కలు ఎలాంటివి ఉన్నాయంటే ఈ వృక్షాలు దైవతుల్యమైనవి. వాటికి దేవతలతో సమానమైన స్థానాన్ని కూడా ఇచ్చారు. ఉదాహరణకు తులసి మొక్క కాని, రావి చెట్టు కాని, మర్రి వృక్షం కాని ఇవన్నీ కూడా చాలా పూజ్యనీయమైనవి. కొన్ని మొక్కల్లో దైవిక శక్తులు ఉంటాయి. వాటికి అలౌకికమైన శక్తులు ఉంటాయి. ఉదాహరణకు రావి చెట్టులో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే కొలువై ఉన్నాడు. సమస్త దేవదేవతలు కూడా ఈ వృక్షంలో కొలువై ఉన్నారు. అలాగే శమీ వృక్షం గురించి మనం విన్నట్లయితే శమీ వృక్షాన్ని శనిదేవుడిగా భావిస్తారు. శని భగవానుడు శమీ వృక్షంలో కొలువై ఉంటాడు అని మన పెద్దలు చెబుతారు. ప్రతి మొక్కలోనూ తమ తమ శక్తులు ఉంటాయి. ఏ మొక్కనైనా కూడా సరైన విధంగా పూజించినట్లయితే, సరైన విధంగా పరిహారాలు చేసుకున్నట్లయితే మన జీవితంలో ఉన్న అన్ని రకాల సమస్యల నుండి కూడా మనం విముక్తిని పొందవచ్చు. మన జీవితంలో ఏం కావాలి అనుకుంటే వాటిని పొందవచ్చు. మనసులో ఎంత పెద్ద కోరిక ఉన్నా కూడా నెరవేర్చుకోవచ్చు. ఈ బిల్లగన్నేరు పువ్వులను మీరు ఉపయోగించుకున్నట్లయితే మీ జీవితంలో తప్పనిసరిగా మార్పు అనేది వస్తుంది. ఈ బిళ్ళగన్నేరు పువ్వులు తెలుపు రంగులోనూ గులాబీ రంగులోనూ కూడా మనకు లభిస్తూ ఉంటాయి. తెలుపు రంగు బిళ్ళగన్నేరు పువ్వులు అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతి. లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకోటానికి ఈ తెలుపు రంగు బిళ్ళగన్నేరు పూలు చాలా బాగా ఉపయోగపడతాయి మనకు.
లక్ష్మీ అమ్మవారికి ఈ పువ్వులు చాలా ప్రియమైనవి. గులాబీ రంగులో ఉన్న పువ్వులన్నా వంకాయ రంగులో ఉన్న పువ్వులన్నా కూడా అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి మీరు ఈ పువ్వులతో ఏదైనా పరిహారాన్ని చేస్తున్నారు అంటే కనుక ధనాన్ని ఆకర్షించే తాళాన్ని మీ దగ్గర ఉంచుకున్నారు అని అర్థం. ఇప్పుడు మీరు ధనాన్ని ఆకర్షించే మొక్కను మీ ఇంట్లో పెట్టుకుని ధనాన్ని ఆకర్షించబోతున్నారు. ఇకపోతే దీంతో పాటుగా మీరు తెలుపు రంగులో ఉన్న బిళ్ళగన్నేరు పుష్పాలను పరమేశ్వరుడికి సమర్పించినట్లయితే మీ జీవితంలో ఉన్న చాలా సమస్యలకు మీకు పరిష్కార మార్గాలు అనేవి కనిపిస్తాయి. మీ జీవితంలో ఉన్న రాహు కేతు దోషాలు అన్నీ కూడా పూర్తిగా సమాప్తమవుతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు తెలుపు రంగులో ఉన్న బిళ్ళగన్నేరు పుష్పాలను పరమేశ్వరుడికి సమర్పించినా లేదా లక్ష్మీ అమ్మవారికి సమర్పించినా అప్పుడు మీరు మీ మనసులో ఉన్న కోరికను వెంటనే చెప్పుకోండి. మీ మనసులో ఎలాంటి కోరిక ఉన్నా అది తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఒకవేళ తెలుపు రంగు పువ్వులు కనుక శివుడికి సమర్పించినట్లయితే దీంతో శనిదేవుడు కూడా ప్రసన్నమవుతాడు. మీ ఇంట్లోకి ఈ మొక్క వచ్చింది అంటే చాలా శుభ పరిణామాలను తీసుకుని వస్తుంది. మీ ఇంట్లో ఈ మొక్కలు లేకపోయినా, ఈ పువ్వులు లేకపోయినా మీ ఇంటికి దగ్గరలో ఈ పువ్వులు చాలా ఈజీగా లభిస్తాయి. వాటిని కూడా మీరు ఈ పరిహారం కోసం ఉపయోగించవచ్చు. ఇకపోతే మనం ఈ పువ్వులతో చేసే మొదటి పరిహారం గురించి తెలుసుకుందాం. ఇందుకోసం మీరు తెలుపు రంగు బిళ్ళగన్నేరు పువ్వులను కోసుకొని ఇంట్లోకి తెచ్చుకోవాలి. అది కూడా శుక్రవారం రోజునే తెచ్చుకోవాలి. శుక్రవారం రోజు సూర్యాస్తమయం అవ్వకముందే ఈ పువ్వులను కోసి తెచ్చుకోండి. ఇందుకోసం మీరు 27 పువ్వులను కోసి తెచ్చుకోవచ్చు. లేదా మీకు అన్ని పువ్వులు లభించనట్లయితే కనుక 21 పూలను కూడా మీరు తెచ్చుకోవచ్చు. మీరు 27 పువ్వులు తెచ్చుకున్నట్లయితే దాంతో ఒక విధమైన పరిహారాన్ని చేసుకోవాలి. 21 పువ్వులు తెచ్చుకున్నట్లయితే దాంతో మీరు ఇంకో రకమైన పరిహారాన్ని చేసుకోవాలి. ఇందువల్ల ఈరోజు ఈ వీడియోలో చెప్పే పరిహారాలను మీరు జాగ్రత్తగా అర్థం చేసుకుని వినండి. మీరు బిళ్ళగన్నేరు మొక్క యొక్క తెల్ల రంగు పువ్వులను 27 తెచ్చుకోవాలి. ఆ పువ్వులను తీసుకుని మీ పూజా మందిరంలోకి వెళ్ళాలి. ఆ తర్వాత మీ పూజా మందిరంలో పొడవైన ఒత్తితో ఒక దీపాన్ని వెలిగించండి. దీపాన్ని మీరు నెయ్యితో వెలిగించుకోవచ్చు. ఆ తర్వాత ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. తర్వాత మీ పూజా మందిరంలో ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని వేయండి. ఆ తర్వాత ఈ పువ్వులను ఒక మాలలాగా తయారు చేయండి. 27 పువ్వులతో తయారు చేసిన ఆ మాలను లక్ష్మీ అమ్మవారికి సమర్పించండి. మీరు 27 పువ్వుల మాలను లక్ష్మీ అమ్మవారికి సమర్పించినప్పుడు లక్ష్మీ అమ్మవారి యొక్క ఏదో ఒక మంత్రాన్ని 27 సార్లు జపించాలి. ఒకవేళ మీకు ఏ మంత్రం రాకపోతే ఓం లక్ష్మీయే నమః అనే మంత్రాన్ని 27 సార్లు జపించండి. ఆ తర్వాత మీరు ఈ మాలను లక్ష్మీ అమ్మవారికి సమర్పించాలి. ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారికి గంధాన్ని, కుంకుమని బొట్టుగా పెట్టాలి. అమ్మవారికి బొట్టు పెట్టిన తర్వాత లక్ష్మీ చాలీసాను చదువుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి హారతిని కూడా ఇవ్వాలి. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, మీ పూజా మందిరంలో వేసిన ఎర్రని వస్త్రంపై పసుపుతో ఒక స్వస్తి గుర్తును వేసుకోవాలి. అలాగే 27 బియ్యపు గింజలను తీసుకుని ఆ స్వస్తిక్ మీద ఉంచాలి. ఒకవేళ మీరు కనుక అమ్మవారికి 21 పూలతో మాలను వేసినట్లయితే ఎరుపు రంగు వస్త్రంపై 21 బియ్యపు గింజలను ఉంచాలి. అదే మీరు 27 పువ్వుల మాలను కనుక వేస్తే 27 బియ్యపు గింజలను ఉంచాలి. అయితే బియ్యపు గింజలు ఏమాత్రం అస్సలు విరిగిపోకూడదు. ఎక్కడా కూడా విరిగిపోకుండా, నూకలు లేకుండా మంచి బియ్యపు గింజలను లెక్కపెట్టి వేయండి. మీరు ఈ యొక్క బియ్యపు గింజలను ఎర్రని వస్త్రంపై వేస్తున్నప్పుడు ఓం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని కాని లేదా శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని కాని జపిస్తూ ఉండాలి. ఇక ఆ తర్వాత మీరు ఏదైతే మాలను లక్ష్మీ అమ్మవారికి వేశారో ఆ మాలను తీసి ఎరుపు రంగు వస్త్రంలోని స్వస్తి గుర్తుపైన ఉంచండి. ఆ తర్వాత మీరు అమ్మవారి గుడి నుండి కుంకుమను తెచ్చుకోవాలి. లేదు అనుకుంటే మీరు మీ ఇంట్లో ఉన్న కుంకుమను కూడా ఉపయోగించవచ్చు. ఇక ఇప్పుడు కొంచెం కుంకుమను తీసుకుని ఆ ఎర్రని వస్త్రంపై ఆ మాలపై కూడా వేయండి. ఆ తర్వాత మీరు ఆ ఎర్రని వస్త్రాన్ని ఒక పొట్లంలాగా చుట్టండి, అంటే ముడుపులాగా కట్టండి. ముడుపులాగా కట్టి అదే రోజు రాత్రి అనగా శుక్రవారం రోజు రాత్రి సమయంలో మీరు ధనం దాచుకునే ప్రదేశంలో ఈ వస్త్రంతో తయారు చేసిన మూటను తీసుకెళ్లి అక్కడ పెట్టాలి. మీరు ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు రాత్రి దాదాపు 8 గంటల సమయంలో చేయాలి. అసలు చెప్పాలంటే మీరు ఈ పరిహారాన్ని సూర్యాస్తమయం తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఈ పరిహారాన్ని 8 గంటల నుండి 9 గంటలలోపు చేసినట్లయితే చాలా చాలా ఉత్తమమైన ఫలితాలు మీకు వస్తాయి. ఎందుకంటే శుక్రవారం ఆ సమయంలో శుక్రహోర ఉంటుంది. అందువల్ల ఆ సమయంలో చేసే పూజ విశేషమైన ఫలితాలు మీకు ఇస్తుంది. అయితే ఒకవేళ మీరు కనుక 21 పువ్వులతో ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే 5 శుక్రవారాల పాటు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఒకవేళ మీరు 27 పువ్వులతో చేసుకున్నట్లయితే కనుక 4 శుక్రవారాలు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, మీరు ప్రతి శుక్రవారం ఒక పొట్లం కట్టాల్సిన అవసరం లేదు. మీరు మొదటి శుక్రవారం ఏదైతే పొట్లం చుట్టారో అదే పొట్లాన్ని తీసుకోవాలి. ఆ ఎర్రని వస్త్రాన్ని విప్పి పువ్వుల మాలను మళ్లీ కొత్తగా తయారు చేసుకుని ఆ ఎరుపు రంగు వస్త్రంలోనే వేయాలి. అలాగే బియ్యపు గింజలను కూడా కొత్తవి వేయాలి. ఆ విధంగా మీరు 4 శుక్రవారాలు చేసిన తర్వాత ఐదవ శుక్రవారం రోజు మీకు మీ పూజంతా కూడా పూర్తయిన తర్వాత మీరు ఆ మూటను మీ బీరువాలో నుండి తీసుకుని వచ్చి మీ ఇంట్లో ఎక్కడైతే మట్టి ఉంటుందో అక్కడ చిన్న గొయ్యి తీసి ఆ మట్టిలో ఈ బియ్యపు గింజలు మరియు ఈ పువ్వుల మాలను అందులో కప్పివేయండి. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కడా కూడా మట్టి లేకపోయినట్లయితే ఏదో ఒక పూల కుండి ఉంటుంది కదా, అందులో అయినా సరే మీరు దీన్ని పెట్టవచ్చు. ఇలా మీరు ఈ మూటలో ఏవైతే బియ్యపు గింజలు, పువ్వుల మాలను వేశారో వాటన్నింటినీ మీరు మట్టిలో కప్పివేయండి. కాని వస్త్రాన్ని మాత్రం మట్టిలో వేయకూడదు. ఏదైనా ప్రవహించే నీటిలో వదిలేయండి. ఈ పరిహారాన్ని చేసుకున్న తర్వాత మీ జీవితంలో ఎంత పెద్ద ధన సమస్యలు ఉన్నా కూడా అవన్నీ ఈజీగా తొలగిపోతాయి. మీ జీవితంలోకి ధనం వచ్చే మార్గాలు అన్నీ కూడా తెరుచుకుంటాయి. దీంతో మీకు ధనం కూడా వస్తుంది. ఆ ధనం రోజురోజుకు ఇంకా వృద్ధి చెందుతుంది. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అయితే ఒకవేళ మీరు కనుక 5 శుక్రవారాలు పరిహారాన్ని చేసినట్లయితే 6వ శుక్రవారం మీరు ఈ మూటను తీసుకుని మట్టిలో కప్పివేయాలి. కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఇంకో పరిహారం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకవేళ ఎప్పటి నుండో ఉన్న మీ మనసులోని కోరికలు నెరవేరకపోతున్నట్లయితే, లేదా ఆర్థిక సమస్యలతో మీరు ఇబ్బందులు పడుతున్నట్లయితే, మీ మనసులోని కోరికలను సులభంగా నెరవేర్చుకోవటం కోసం ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. అది ఏ కోరిక అయినా సరే, ఉదాహరణకు మీ జీవితంలో సంతాన సుఖం లేకపోయినా, లేదా సంతానం కలగాలని కోరుకుంటూ కూడా ఈ పరిహారం చేయవచ్చు. లేదా మీకు కనుక వివాహం ఇంకా కానట్లయితే మంచి జీవిత భాగస్వామి లభించాలని కానీ, మీరు ఎదురు చూస్తున్న వివాహానికి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా, లేదా ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, లేదా ఎటువంటి బాధలు ఉన్నా సరే ఈ పరిహారం మీకు ఉన్న ఎటువంటి సమస్యనైనా కూడా తొలగిస్తుంది. మనసులో ఉన్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఈ పరిహారం కోసం 9 బిళ్లగన్నేరు పూలను తీసుకోవాలి. అవి కూడా గులాబీ రంగులో ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. వీటితో పాటు ఒక రాగి పాత్రలో నీటిని తీసుకోవాలి. ఈ పరిహారాన్ని మీరు సోమవారం రోజు ఉదయాన్నే చేసుకోవాలి. సోమవారం రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించాలి. అలాగే రాగి చెంబు నిండా నీటిని తీసుకోవాలి. రాగి చెంబు లోపల ఈ 9 గులాబీ రంగులో ఉన్న పువ్వులను వేసుకుని వీటిని తీసుకుని మీరు శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్లి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని మీరు 108 సార్లు జపించిన తర్వాత ఈ చెంబులో ఉన్న నీటిని, పువ్వులను ఈ రెండింటినీ కూడా కలిపి పరమేశ్వరుడికి సమర్పించండి.
ఇలా ఈ నీటిని పోస్తున్న సమయంలో మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను చెప్పుకోండి. ఇలా ఈ పరిహారాన్ని చేసినట్లయితే మీ మనసులో ఎంత పెద్ద కోరిక ఉన్నా అది నెరవేరుతుంది. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు వివాహ సంబంధం కుదరక ఇబ్బంది పడుతున్నట్లయితే వివాహ సంబంధాలు ఖచ్చితంగా కుదురుతాయి. ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి దోషాలు ఉన్నా కూడా, వారి ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా కూడా, ఏ దోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని మీరు 5 సోమవారాల పాటు వరుసగా చేసుకోవాలి. మీరు మొదటి సోమవారం ఏ సమయానికైతే పరిహారాన్ని మొదలు పెట్టారో ప్రతి సోమవారం కూడా అదే సమయానికి మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఉదాహరణకు మొదటి సోమవారం మీరు 6 గంటల నుండి 7 గంటల మధ్యలో చేసుకున్నట్లయితే మీరు మరుసటి సోమవారం కూడా 6 నుండి 7 గంటల మధ్యలో చేసుకోవాలి. ఇలా ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే మీ కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. ఫ్రెండ్స్, ఈ పరిహారాలు చేసేటప్పుడు మీరు భగవంతుడి మీద పూర్తి నమ్మకం మరియు విశ్వాసం ఉంచి చేయాలి. అప్పుడే మీకు దీని పూర్తి ఫలితాలు లభిస్తాయి. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.